హాయ్ అండి అందరికీ, అందరికీ గుడ్ మార్నింగ్. ఖుషి కొడుకు అయితే స్నాక్స్ తీసుకొచ్చాను. స్నాక్స్ ఏంటంటే మధ్యాహ్నం లంచ్ బాక్స్ అది.
మమ్మీ, నేను అన్నం తినేసా 5 గంటలకే.
ఆగు, బాక్స్ పెట్టవా? వస్తే ఆటోలో తీసుకొస్తాలే.
ఏంటది?
స్నాక్స్ నీకు సాయంత్రం ఒకటి తీసుకొస్తాలే. ఇక్కడ తీసుకొచ్చా ప్రస్తుతానికి, సరేనా?
సరే.
కొత్తగా ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బస్సు ఇప్పుడు పైకి వెళ్ళింది.
బస్సు పోయిందంట.
మరి కానీ.
అమ్మా, నా రూమ్ తెచ్చుకుంటున్నాను. పెద్ద వేసుకుని గమనం అది.
దీన్ని అదే మొన్న ఇచ్చిందా?
వేసుకో.
నేనే నేనే.
పడతా ఇట్రా, అటు బాక్స్ ఉన్నాయి.
పడతావురా. నువ్వే వేసుకోవాలా?
సరిగ్గా పెట్టాలి.
రా, నువ్వే వేసుకోవాలా?
ఇది వేసుకో.
ఇదిగో.
సరిగ్గా పెట్టు.
ఏ టైట్ టైట్ లాగుతుంది.
తినేసరికి తిని కానీ ఇటు తిరుగు.
ఆ చట్నీ కూడా నువ్వే తినేసి తర్వాత.
తాగుతూ ఉండు, తాగుతూ ఉండు, తాగుతూ ఉండు.
ఇది తిన్నా తాగు, సరేనా? ఇదిగో.
నువ్వు షోష్ కదా అమ్మా, నువ్వు ఎత్తుకుంటావు.
ఎందుకు నడవచ్చు?
ఖుషి.
కడుపు నొప్పి పడుతుందా?
ఎవరికి? కానీ.
ఒకరోజు నేను పెడితే తినిద్ది, ఇంకో రోజు వాళ్ళ మమ్మీ పెడితే తినిద్ది.
అప్పుల మూడు పెట్టి.
వాళ్ళ మూమెంట్ని బట్టి, అంతేగా. ఏ ఖుషి, ఇద్దరుగా.
అటంటే తిరిగి.
ఎటు ఏబిసిడీలు చెప్పు.
వచ్చి.
ఏబిసిడీలు చెప్పు నువ్వు అరవకుండా.
A for
అమ్మ. అమ్మ, అమ్మకు నమస్కారం చెయ్యి.
యాపిల్.
అమ్మ నష్ట చేయమంటున్నాడు.
పెట్టు దాన్ని. పోత ఇటు తిని కానీ అప్పలు మొక్క పెట్టు, అప్పలు అయిపోయింది.
హాయ్ చెప్పు ఇటు ఖుషి, హాయ్.
ఎంత?
30.
చక్కగా ఇయ్యే బెస్ట్గా, ప్యాకెట్లో అయ్యే సరిగ్గా రావు.
నీకే గవ్వలు అయ్యి.
డోన్స్.
ఇవి
ఏ ఎక్కువ ఏమో చాలే, డోన్స్ అవే అట్టగే.
నువ్వు అట్టు తిను, మళ్ళీ ఇది తింటే అట్టు తినలేవు.
గోధుమ పిండిలో గోధుమ పిండిలో పంచదార, ఎగ్ కార్చి చేస్తారు.
అప్పుడు అట్టు పెట్టు. ఎగ్ మూత మూత.
మూత మూత ఆడబెట్టు.
ఆడే ఉంది. ఖుషి మూత టీమా.
ఇది పెద్దదిగా.
నైట్ ఇచ్చే.
ఇది పెద్దదా చిన్నదా?
సేమ్ ఒకటే మొత్తం.
ఖుషి ఇదిగో.
ఇదిగో బాస్కెట్ పెట్టేసుకో నువ్వు.
బెల్ట్ పెట్టు.
ఆ?
బెల్ట్.
బెల్ట్ ఇది తింటల్లా, తినేటప్పుడు బెల్ట్ పెడితే ఏంది? మొత్తం అయిపోయినా పెడతా కానీ.
అవి దాంట్లో పెట్టు జాగ్రత్తగా, అక్కడ గాలి ఆడకుండా పెట్టు. పెట్టురా బాస్కెట్ పెట్టుకో నువ్వు, టైం అవుతుంది, మొన్నగా లేట్ చేసావు.
అది అది అన్నం అది. ఒక స్పూన్ ఇటు. ఒక స్పూన్.
ఏ జిప్పి. మెల్లగా లాగు, ఫెయిల్ అయిద్ది. అర్రే మళ్ళీ పడుకోబెడతావు. చాలు లాపు. పక్కన పెట్టుకో.
పెట్టేసిందా? పెట్టుకున్నావా నాన్న? నీ బట్టలు ఇవి చెప్పేసి నీది పెట్టేస్తా, టైం ఉంది నాకు కొంచెం. చెప్పు.
బాయ్. ఏంది? నాదా?
బాక్స్ తీసుకెళ్తున్నా.
తీసుకెళ్ళు.
తీసుకెళ్తున్నా.
రా.
ఎవరు? దేనికి?
ఫోటో దిగుదురా, ఫోటో.
పద.
రా ఖుషి.
అనుకున్నావు అయ్యా.
రా ఇట్రా. మధ్యాహ్నం వాన పడిందని ఇంటికైతే వెళ్తున్నానండి. పొద్దున వచ్చాను మామూలు టైంకి, ఇంకా మధ్యాహ్నం నుంచి వాన పడింది. ఇంకా ఎందుకులే బయట పని అని ఇంటి వాళ్ళు అపార్ట్మెంట్ వాళ్ళు ఆపమన్నారు, అందుకని ఇంటికి వెళ్ళిపోతున్నాను.
లేకపోతే ఎందుకంటే తెలియదు వీళ్ళకి. బయట వాళ్ళ కాడే బేరాలు వెళ్తారు, మన కాడ ఆడకుండా ఉంటారా? అసలు ఆమె ఎంత చెప్పింది అనుకున్నా ఇప్పుడే కొంద అంటారు ఇంకా.
ఎవరు? ఎవరు?
వాళ్ళు మనోళ్ళు తీసుకుందే ఇప్పుడు, అప్పుడే చూడు ఎంత చదువుతుందో, మన పని అని కూడా ఉండదని ఇంక మాటలు అంటారు.
ఇది బాగుంది నైటీ. ఈ నైటీ తెచ్చుకుంది డిజైన్.
ఏంటది?
హెవీగా ఉన్నట్టుంది నాకు.
అది ఎంత వేసినా కానీ అంతే వచ్చిందంటే ఇక అది XXL cloth ఎక్కువ ఉంది దాన్ని.
నీ ప్యాంట్ ఏమైనా తెచ్చుకుంటే సరిపోతుంది.
ఇది ఒక కేజీ ఉంటుంది. ఇది 2.5 అయినాయి, 2.5 కేజీలు అయినాయి. గాడు ఏంది? ఆ? ఏంది? ఏ చూపిరా. అబ్బో.
ఆడకాదు రాసేది.
ఆగు రాయని. ఏం బి ఎన్నిసార్లు రాస్తుంది?
ఉండు. ఈ రాయ్, డి రాయ్, డి రాయ్, ఏడు రాయ్, ఏడు రాయ్, డి ఏడు రాయ్.
పడుతుంది బాగా.
ఏదో.
ఓ. 6 అయింది. పని లేకుండా చేసిద్దాం రేపు మళ్ళీ. కోడి ఎక్కిందిగా.